Hello friends, welcome to our channel. ఈరోజు మనము అటుకులతో ఉప్మా అలాగే పోహ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మనము 3 కప్పుల అటుకులను తీసుకొని వాటిని నానబెట్టుకోవాలి. వీటిని పోహాను ఎక్కువసేపు నానబెట్టకూడదు. సో అలా నానబెట్టుకున్న తర్వాత వాటిని వాటర్ని తీసేసి పక్కన పెట్టుకోవాలి. సో ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత మనము ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి మనము పోపు గింజలను వేసుకోవాలి. నేనైతే పోపు గింజలకి ఆవాలు, జీలకర్ర, అలాగే ఉద్దిపప్పు, అలాగే శనగపప్పు తీసుకున్నాను. సో ఈ వీడియో చూడకముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే Subscribe చేసుకోవడం మర్చిపోకండి. అలా Subscribe చేసుకోవడం వల్ల నేను చేసే నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. సో ఈజీగా మీరు నేను చేసే నెక్స్ట్ వీడియోస్ చూడవచ్చు. సో ఆ విధంగా పోపు వేగిన తర్వాత మనము కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకొని, ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత అలాగే పల్లీలు యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా పోపు త్వరగా మగ్గాలి అంటే మనము కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ కూడా చాలా త్వరగా మగ్గుతాయి. సో ఈ విధంగా మనము ముందుగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. స్పైసీ కోసం మీకు ఎంత స్పైసీ కావాలంటే అన్ని మిర్చి యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా పోపు చాలా బాగా మగ్గేంత వరకు అలాగే ఉండాలి. నేనైతే డ్రై కరివేపాకు యూజ్ చేశాను. పచ్చి కరివేపాకు అయితేనా మీరు పోపులోనే యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా పోపు అంతా చాలా బాగా మగ్గిన తర్వాత మీకు పోహ మరింత టేస్టీగా రావాలంటే అందులో కొంచెం షుగర్ యాడ్ చేయండి, చాలా బాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం అంతా బాగా కలియబెట్టాలి. ఈ విధంగా అంతా కలియబెట్టిన తర్వాత మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పోపు అంతా బాగా కలియబెడుతూ అలాగే ఆనియన్స్ ఎర్రగా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. సో అలా ఎర్రగా రావడం వల్ల మనకు టేస్ట్ చాలా బాగా ఉంటుంది. సో ఈ విధంగా ఇందులోకి ముందుగా నానబెట్టుకున్నాం కదా, నానబెట్టి పక్కన తీసి పెట్టుకున్నాం కదా, అటుకులను ఇందులో మిక్స్ చేసుకోవాలి. సో పోపు అంతా బాగా అటుకులకు పట్టేలాగా మనము మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. అంతా మిక్స్ చేసిన తర్వాత మనము లాస్ట్లో కొంచెం నిమ్మరసం యాడ్ చేసి కలపండి, చాలా బాగా ఉంటుంది టేస్ట్. సో మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching my video. Thank you.